కామారెడ్డి జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎంతో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు కూడా ఉన్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి కామారెడ్డి జిల్లా ఎర్రపహాడ్కు బయలుదేరి వెళ్లారు సీఎం. లింగంపేటలో వరదలకు దెబ్బతిన్న లింగంపల్లి కుర్దు ఆర్ఎన్బి బ్రిడ్జిని, బుడిగిడ గ్రామాల్లో దెబ్బతిన్న పంట పొలాన్ని పరిశీలిస్తారు. ఇక దీనిపై మరింత సమాచారం నిజామాబాద్ నుంచి ఆనంద్ పాల్ అందిస్తారు. ఆనంద్ పాల్, చెప్పండి.
సింధు, గత వారం రోజుల క్రితము నిజామాబాద్ జిల్లాతో పాటు కామారెడ్డిలో కూడా రికార్డు స్థాయిలో వర్షాలు కురిశాయి. దీంతో భారీగానే నష్టం జరిగింది. పలు ప్రాంతాల్లో కూడా వరద ఉధృతికి ఇల్లు కూడా కొట్టుకుపోయినాయి. కార్లు, ఇల్లు కూడా ఇల్లు కూడా బురద వచ్చి చేరింది. దీంతో అధికారులు గత పదిహేను రోజులు గత వారం నుంచి ఎలాంటి వర్షాలు కురలేదు. దీంతో సహాయక చర్యలు కూడా చేపడతా ఉన్నారు. ప్రస్తుతం అయితే CM Revanth Reddy Kamareddy జిల్లాలో పర్యటించనున్నారు. దీనికోసం అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మొదట ఆయన ఉదయం పదకొండు గంటలకు తాడువాయి మండలం ఎర్రపహాడ్ శివార్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ వద్ద హెలికాప్టర్లో చేరుకోనున్నారు. రోడ్డు మార్గాన లింగంపేట మండలం లింగంపల్లి కుర్దు వద్ద దెబ్బతిన్న ఆర్ఎన్బి శాఖకు సంబంధించిన వంతెనను కూడా పరిశీలించనున్నారు. గురిగిద్ద శివార్లో వరదలతో దెబ్బతిన్న పంటలను పరిశీలించిన అనంతరం రోడ్డు మార్గాన కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీని సందర్శించి అక్కడ బాధితులతో కూడా ఆయన మాట్లాడనున్నారు. అనంతరం రెండు గంటలకు కలెక్టరేట్ చేరుకుని అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ సందర్శించనున్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో రెండు గంటలకు అధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. దీనికోసం అధికార యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే ఈసారి ఆ రికార్డు స్థాయిలో భారీగానే వర్షాలు కురియడంతో కామారెడ్డి పట్టణం అంతా కూడా బాగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. అయితే ఈ సంఘటనలో సుమారుగా ఐదుగురు మృతి చెందారు. ఐదుగురు మృతి చెందడంతో ఐదుగురు కూడా లక్ష ఒక్కొక్క ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం కూడా చెల్లించనున్నారు. అయితే తక్షణ సహాయంగా పదకొండు వేల ఐదు వందల రూపాయలను కూడా చెల్లించారు. అయితే కామారెడ్డి జిల్లాలో కనీసంగా చూసినట్టు రెండు వందల పది కోట్ల మేరకు ఆస్తి నష్టం జరిగింది. దీంతో అధికారులు నివేదికలను కూడా సిద్ధం చేసి అధికారులు కూడా నివేదికలు సిద్ధం చేశారు. గతంలో కూడా ఎమ్మెల్సీ బృందంతో పాటు ఆ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ కూడా కామారెడ్డికి వచ్చి అక్కడ పరిస్థితిని సమీక్షించారు. ఎమ్మెల్సీ బృందం నివేదికలను చూసి ఎంత మేరకు నష్టం జరిగింది, ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డికి వివరిస్తామని కూడా చెప్పడం జరిగింది. తాజాగా ఈ రోజు ఆ తర్వాత ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కూడా కలెక్టరేట్ లో ఇదే విషయం అధికారులతో కూడా సమావేశం నిర్వహించారు. తాజాగా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డికి చేరుకొని ఇక్కడ కూడా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. నిర్వహించిన అనంతరం అలా ఎలాంటి రెండు వందల పది కోట్లు నష్టం జరిగింది, అయితే ఎలాంటి ప్యాకేజ్ అందించనున్నారు. అయితే కామారెడ్డి జిల్లా సుమారు రెండు నుంచి మూడు సంవత్సరాలు కోలుకోని విధంగా ఆ భారీగానే ఆస్తి నష్టం జరిగింది. పలు ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరడంతో ఆ చాలా ప్రాంతాల్లో ముంపుకు గురైన పరిస్థితి. ఇప్పుడు ఎప్పుడు ప్రస్తుతం చూస్తే జిఆర్ కాలనీలో ఉంటాం. జిఆర్ కాలనీలో మొత్తం కూడా ఇళ్లలోకి వరద నీరు భారీగా వచ్చి చేరింది.
బాధితులు తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేస్తారు. ఇదే కాలనీలో తక్షణ సహాయం కింద పదకొండు వేల ఐదు వందల రూపాయలను కలెక్టర్ అందించడం జరిగింది. ఈ కాలనీలో కూడా కార్లతో పాటు ద్విచక్ర వాహనాలు, ఇళ్లలో కట్టు బట్టల మీద మిగిలిన పరిస్థితి ఈ కాలనీలో నెలకొంది. అయితే ఈ ప్రాంతానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేరుకొని ఇక్కడ బాధితులతో మాట్లాడిన అనంతరం వారికి ఎక్కడెక్కడైతే ఆ ఐదుగురు మృతి చెందిన వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా సుమారు ఐదు లక్షల చెక్కులను కూడా ఇచ్చేందుకు కూడా రంగం సిద్ధం చేసిన పరిస్థితి ఉంది. మనం ఇప్పుడు కామారెడ్డి జిఆర్ కాలనీలో ఇక్కడ అనంతరం కలెక్టరేట్ కు ఆయన బయ బయలుదేరనున్నారు. అయితే ఆయనకు హెలిప్యాడ్ వద్ద మటుకు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్లతో పాటు ఇతర ఎమ్మెల్యేలు కూడా ఘనంగా స్వాగతం పలికేందుకు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సింధు
ఆనంద్ పాల్, ఇప్పుడు కామారెడ్డిలో పర్యటిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో ఆ ఆ కామారెడ్డిలో ఎన్ని గ్రామాలు నీట మునిగాయి, ఎలాంటి ఆస్తి నష్టం జరిగిందా, లేకపోతే పంట పొలాలు నష్టమయ్యా, అసలు ఎలాంటి నష్టం జరిగింది, అలాగే అధికారులతో సమీక్ష సమావేశంలో ఏమి మాట్లాడనున్నారు?
సింధు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా చూస్తే రెండు వందల పది కోట్ల మేరకు కూడా ఆస్తి నష్టం జరిగింది. ప్రాణ నష్టం ఎక్కువగా మటుకు జరిగింది. ఆస్తి నష్టం భారీగానే జరిగింది. కొన్ని ప్రాంతాల్లో భారీగా వరద నీరు ఉధృతికి రోడ్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి, గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో అధికారులు వర్ష వర్షాలు ఆగిపోవడంతో మరమ్మతు పనులు కూడా చేశారు. నిజామాబాద్ టు కామారెడ్డి వెళ్ళే రహదారి కూడా జల జల దిగ్బంధంలో చిక్కుకున్నది. అదే కాకుండా హైదరాబాద్ నుంచి కామారెడ్డి వచ్చే ప్రాంతాల్లో కూడా ఇక్కడ బిక్కూరు దగ్గర భారీగా వరద నీరు వచ్చి చేరినట్టు ఆ ప్రాంతం కూడా వాహనాలు నిలిచిపోయింది గతంలో. అయితే ప్రస్తుతం వాటికి పనులన్నీ కూడా పునరుద్ధరించారు. అందుకే సీఎం కామారెడ్డి జిల్లాను ప్రత్యేకంగా తీసుకొని గతంలో కూడా ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి హోదాలో సీఎం ఇక్కడ నుంచి కూడా పోటీ చేయడం జరిగింది. అయితే ఓటర్లు గతంలో కూడా చాలా వరకు హామీలు ఇచ్చి ఇప్పుడు కూడా వీటన్నిటిని అమలు చేస్తారని ప్రజలు అనుకుంటా ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే రెండు వందల పది కోట్లతో పాటు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి ఇవ్వ ఇస్తారా, ఇంకా ఎక్కువ ఇస్తారా అని చెప్పేసి కూడా ప్రజలు ఎదురు చూస్తా ఉన్నారు. ప్రత్యేక ప్యాకేజీ ఇస్తే తమ కామారెడ్డి జిల్లా బాగుపడదని కూడా సమస్యల నుంచి సమస్య వలయం నుంచి గట్టెక్కొచ్చని కూడా ఇక్కడ స్థానికులు అంటున్నారు. సింధు
ఆయన పరిశీలించడం జరుగుతుంది అని మనకి స్కెడ్యూల్లో తెలుస్తుంది. ఇక ఆయన బ్రిడ్జి సమీపంలో ఉన్న గ్రామాలు కావచ్చు, బ్రిడ్జి పరిస్థితి మీద కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకుని ఉన్నారు, అసలు అక్కడ ఉన్న ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి ఏంటి ప్రజెంట్?
సింధు కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా చూస్తే గత యాభై సంవత్సరాలు కూడా ఎప్పుడు కూడా ఇంత భారీగా వర్షపాతం నమోదు కాలేదని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. కామారెడ్డి పట్టణంతో పాటు దోమకొండ, గాంధారి, నిజాం సాగర్, బాన్సువాడ, అంతేకాకుండా జుక్కల్, ఎల్లారెడ్డి ఈ ప్రాంతాల్లో భారీగా వర్షం కురిసింది. ఈ వర్షాల కారణంగానే తీవ్రంగా పంటలు కూడా నష్టం జరిగింది. చేతికన్న పంటలు కొన్ని ప్రాంతాల్లో నోటికొచ్చిన చేతికి వచ్చి నోటికి వచ్చిన పంట కూడా రాలిపోవడంతో రైతులను కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని అంటే ప్రభుత్వాన్ని వేడుకున్నారు. గతంలో గత పది రోజుల క్రితం కురిసిన వర్షాలకు కామారెడ్డి కామారెడ్డి జిల్లాలో చూసినట్లయితే ఇంకా పోచారం, సంగీతం, కళ్యాణి ఈ ప్రాజెక్టులన్నీ కూడా నిజాం సాగర్ ప్రాజెక్టు అన్ని అన్ని ప్రాజెక్టులకు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరడంతో ప్రాజెక్టులన్నీ కూడా జలకళను సంతరించుకుని భారీగా వరద నీరు రావడంతో ఈ ప్రాజెక్టులన్నీ కూడా గేట్లు అయితే దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేయడంతో చెరువులు కుంటలు కూడా నిండిపోయి ఆ చెరువులు నిండిన కుంటలన్నీ కూడా ఎక్కడైతే ఉన్నాయో భారీ కామారెడ్డి ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలకు భారీగా వరద వచ్చి చేరింది. అంటే కొన్ని ప్రాంతాలు చూసిన కొంత రోడ్డు రో- రో- రోడ్లను ఆక్రమించి ఇల్లు కట్టుకోవడం, అంతేకాకుండా మరికొన్ని ప్రాంతాల్లో కూడా చూసినట్లయితే ఎలాంటి అనుమతులు లేకుండా, మున్సిపాలిటీ అనుమతులు లేకుండా నిర్మించిన ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో కూడా అధికారులు విచారణ చేస్తా ఉన్నారు. అది CM Revanth Reddy Kamareddy జిల్లాకు ఈ రోజు రావడంతో ప- ప- ప్రజలంతా కూడా ఆసక్తిగా ఎదురుస్తున్నారు. తాము రైతులు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. తమకు ఎలాంటి ఎ- ఎలాంటి ఆ, ప- ప- పథకం అమలు చేయనున్నారు, ఎంతవరకు నష్టపరిహారం చెల్లించనున్నారనే కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. రై- రైతులు మటుకు తీవ్రంగా నష్టపోయారు. తాము ఆ, తమ పంట పొలాల మొత్తం ఆ, మ- వృధా వచ్చి చేరిందని, అంతే అంతేకాకుండా ఇసుక కూడా వచ్చి చేరింది కాబట్టి తమకు ఆ, తమకు చాలా ఇబ్బ- ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వమే తమను ఆదుకోవాలని చెప్పేసి కూడా రైతులు అంటా ఉన్నారు. అయితే మనం కామారెడ్డి పట్ట మున్సిపల్ కా- మున్సిపల్ పరిధిలో చూసినట్లయితే జిఆర్ కాలనీతో పాటు మరో కాలనీ కూడా ఉంది. ఆ కాలనీలో కూడా హౌసింగ్ బోర్డు కాలనీ ఉంది. ఈ కాలనీలు మటు కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్న మూడు రోజులుగా విలువెల్లాడారు. అయితే అటు బట్టల మీదనే తాము మిగిలామని చెప్పి కూడా బాధితులు పేర్కొన్నారు. ప్రస్తుతం మటుకు ఈ ప్రాంతాలను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి సంబంధించి ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించ ప్రకటించున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. సింధు,
రాబోయే రోజుల్లో కూడా భారీగానే వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తున్న నేపథ్యంలో మరి నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకొని ఉన్నారు, ఎలాంటి జాగ్రత్తలు ప్రజలకి ఇవ్వబోతున్నారు?
రాబోయే రోజుల్లో భారీగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జా- జారీ చేయడంతో అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. పోలీసు శాఖ, రెవెన్యూ శాఖతో పాటు అగ్నిమాపక శాఖ, మున్సిపల్ కార్పొరేషన్ శాఖ కూడా అప్రమత్తమై ఎస్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సిద్ధంగా ఉంచారు. ఎక్కడ ఎలాంటి విపత్తు తలెత్తిన సిద్ధంగా ఉన్నారు. ఎ- ప్రజలు కూడా ఎవరు ఆందోళన చెందవద్దని, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ ఆ సమస్యలు వెంట పరిష్కరించేందుకు కలెక్టరేట్ కార్యాలయంలో కూడా ప్రత్యేక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఆ, సలహాదారు షబ్బీర్ అలీ కూడా ఈ కామారెడ్డికి చెందిన వాస్తవుడి కావడంతో ఇక్కడ ఇలాంటి విపత్తు తలెత్తిన ఆదుకునేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా గతంలో అధికారులు కూడా రివ్యూ మీటింగ్ లో చెప్పడం జరిగింది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రభుత్వ సలహాదారు పాటు ఇతర ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ఉన్నారు. అయితే కామారెడ్డి ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించున్నారని కూడా ఆ, తెలుస్తోంది. Sindhu.
Right, thank you Anand Pal.